అసెంబ్లీ సమావేశాలకు హాజరు కానటువంటి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు తీవ్ర విమర్శలు అయితే చేశారు. అనపర్తి నియోజకవర్గంలోని రామలింగేశ్వర స్వామి గుడిలో జరుగుతున్నటువంటి పూజ కార్యక్రమాలకు ఆయన హాజరయ్యారు. అనంతరం వైసీపీ తీరుపైన గత వైసీపీ పాలనలో రాష్ట్రం సర్వనాశనం అయిందన్నారు. అప్పట్లో రాక్షస పాలన కొనసాగింది, కొంతమంది దుర్మార్గులు రాజకీయాలు అర్థం తెలియనటువంటి వారు ప్రభువులు అయ్యారంటూ పలు విమర్శలు చేశారు. గత పాలకుడికి అధికారం తెలుసు తప్ప పాలన తెలియదన్నారు. కాబట్టి మూర్ఖత్వంతో ప్రజలను ఇబ్బందులు పెట్టారు అని ఆయన తీవ్ర విమర్శలు అయితే చేశారు. అప్పట్లో రాష్ట్ర ఖజానా దోచుకున్నారంటూ జగన్ పైన పరోక్ష విమర్శలు గుప్పించారు. ప్రజలు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని కాపాడారన్నారు. ప్రస్తుతం అనేక ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తుంది, వైసీపీ నేతలు వక్రీకరిస్తున్నారని దాన్ని ఆయన ఆరోపించారు. అనంతరం జగన్ అసెంబ్లీకి దూరంగా ఉండిపోవడంపైన స్పందించారు. జగన్ కేవలము ఎమ్మెల్యే మాత్రమేనని, కాబట్టి సాధారణ ఎమ్మెల్యేలకు ఇచ్చే సమయం మాత్రమే ఆయనకు కేటాయిస్తామని, జగన్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని, బయట మీడియా ముందు మాట్లాడటం కాదన్నారు. జగన్ తప్ప మిగతా పది మంది ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారని, కానీ అసెంబ్లీకి రావడం లేదని ఆయన విమర్శించారు. చివరగా జగన్ అసెంబ్లీకి వచ్చి తన ముందు అధ్యక్ష అని సంబోధిస్తూ మాట్లాడడం ఇష్టం లేకే సభకు రావడం లేదని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో చెప్పారు, రాష్ట్ర ప్రజల తరఫున పోరాడాలి, వాళ్ళకి జరుగుతున్నటువంటి వారికి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అన్నది చూడాలంటే నాకు సరైనటువంటి సమయం కావాలి. ఇప్పుడే స్పీకర్ గారు ఓన్లీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఇచ్చేటటువంటి టైం మాత్రం ఇస్తామన్నారు. అంటే మరి ఆయనకి సమయం ఇవ్వనప్పుడు అక్కడ ఏ విధంగా ప్రజల సమస్యలు అక్కడ ప్రస్తావించగలను అని బయట నుంచి ఆయన ప్రస్తావిస్తున్నట్లుగా చెప్తున్నటువంటిది. నమస్తే.